Hello everyone, welcome back to Living Life. Wow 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 అనే విధంగా నేను ఈరోజు రాగి biscuits ని తయారు చేస్తున్నాను. చాలా చాలా సూపర్గా ఉంది కదా నా స్మైలీ biscuits అయితే. టేస్ట్లో మాత్రం బయట కొనే biscuits కి ఏ మాత్రం తగ్గిపోకుండా ఉంటుందండి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి చూసేద్దామా. ఒక గిన్నెలోకి వన్ కప్పు వరకు రాగి పిండిని తీసుకుంటున్నాను. దాంతో ఒక రెండు స్పూన్ల వరకు గోధుమ పిండి, అలాగే అరకప్పు వరకు చక్కెర పౌడర్ని వేసుకోవాలి. దీంతో కొంచెంగా సోడా, అలాగే ఒక చిటికెడంతా ఉప్పు వేసుకొని ఇప్పుడు దీంతో నెయ్యి ఉంటుంది కదా, గడ్డగా ఉండే నెయ్యి, ఆ నెయ్యి ఒక రెండు మూడు స్పూన్ల వరకు వేసుకోవాలి. ఇప్పుడు దీంతోనే ఒక స్పూన్ వరకు కోకో పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇది వేయడం వల్ల మంచి కలరు, మంచి టేస్ట్ అయితే వచ్చేస్తుంది, అందుకని వేస్తున్నాము. దీన్ని మీరు స్కిప్ కూడా చేసేయచ్చు. ఇవన్నిటి ఒకసారి బాగా మిక్స్ చేస్తుంటే బాగా పొడి పొడిగా జిడ్డు జిడ్డుగా ఉండాలి. అప్పుడు కొంచెం నీళ్లు పోసుకుంటూ ఇది చపాతీ ముద్దలాగా, పూరీ పిండిలాగా మీ ఇష్టం అండి, ఏ విధంగా అయినా కలుపుకోవచ్చు. మనకి ఇది స్మూత్గా వస్తే చాలన్నమాట. ఇక్కడ చూపిస్తాను చూడండి. మీరందరూ చాలా ఇంటెలిజెంట్ కదా, చూస్తుంటేనే ఏ విధంగా కలుపుకోవాలో అర్థం చేసుకుంటారు కదా. ఇదేం మనకి గంటలు గంటలు ఊరాల్సిన పనేం లేదన్నమాట, అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. అందుకనేసి చిన్న చిన్న బాల్స్ లాగా ఒకే సైజులో అన్నీ కావాలి కాబట్టి అన్నీ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందాం. సైజు కూడా మీ ఇష్టం అండి, చిన్నగా కావాలా లేకపోతే పెద్ద biscuits కావాలా అది మీ ఇష్టం అన్నమాట. నాకు వీటిని చూస్తుంటేనే తినేయాలనిపిస్తా ఉంది, అంత టెంప్టింగ్గా ఉంది కదా. ఇప్పుడు ఒక ప్లేట్లోకి నూనె కానీ నెయ్యి కానీ రాసుకొని దీని మీద ఒక బటర్ పేపర్ని పెట్టుకోవాలి. ఈ పేపర్ లేకపోతే biscuits అనేది కింద నల్లగా మాడిపోతుంది. ఇది కనుక ఉంటే కొంచెం యూస్ఫుల్ అనమాట. ఇప్పుడు ఒక్కొక్క వంటను తీసుకొని ఈ విధంగా లైట్గా ప్రెస్ చేసుకోవాలి. మనకి ఏ సైజులో కావాలో. కొంచెం మందంగా ఉంటే పిండి పిండిగా ఉంటుంది biscuits, కొంచెం పల్చగా తట్టుకుంటే మనకి క్రిస్పీగా ఉంటుంది. మాకు కొంచెం క్రిస్పీగా కావాలి కాబట్టి కొంచెం పల్చగా చేసుకుంటున్నాము. ఇంకా దీనికి కొంచెం మేకప్ వేసుకుందామండి. ఏం లేదు, డిజైన్ అనేది మన ఇష్టం కదా. నేను ఇక్కడ స్మైలీ లాగా తయారు చేసుకుంటున్నాను. జీడిపప్పులు అలాగే చాకో చిప్స్తో ఇట్లా దీన్ని అందంగా తయారు చేసుకుంటున్నాను. మనకి చూడ్డానికి కూడా చాలా అందంగా ఉంటేనే కదా చాలా టెంప్టింగ్గా ఉంటుంది. ఇది చూస్తుంటే ఎంత బాగుందో కదా, అన్ని స్మైలీ biscuits లాగా. ఇప్పుడు నేను ఒక ప్యాన్ తీసుకుని దాంతో ఆల్రెడీ నేను కేక్కి యూజ్ చేసిన ఉప్పు ఉంది కదా, దాన్నే వాడుకుంటున్నాను. ఇప్పుడు దాని మీద ఒక స్టాండ్ పెట్టుకోవాలి. మీ దగ్గర స్టాండ్ కనుక లేకపోతే ఒక చిన్న గిన్నె లేకపోతే ప్లేట్ అయినా పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఆ ప్లేట్ని తీసుకువచ్చి దీంట్లో పెట్టేస్తే ఇంకంతే అనమాట. ఒక ట్వంటీ మినిట్స్ కనుక దీన్ని ఇట్లే మీడియం ఫ్లేమ్లో కనుక దీన్ని బేక్ చేసుకుంటే చాలా బాగా వచ్చేస్తుంది. మీకు కొంచెం పిండిగా కావాలంటే ఒక ట్వంటీ మినిట్స్ చాలన్నమాట.
లేకపోతే కొంచెం క్రిస్పీగా కావాలంటే ఇంకా పళ్ళకి అతుక్కోకుండా ఇంకా కరం కరం అనాలంటే మాత్రం ఒక twenty five minutes thirty minutes ఉంటే చాలన్నమాట. ఇప్పుడు ఇది ఆల్మోస్ట్ మనకి బేక్ అయిపోయింది. తీసి పక్కన పెట్టేస్తే చాలా క్రిస్పీగా ఉంది. వావ్, నా biscuits చూసారా ఎంత బాగా నవ్వుతా ఉందో కదా, చాలా కలకలలాడుతా ఉంది చూస్తుంటేనే biscuits. వేడి వేడిగా ఉన్నప్పుడు కొంచెం మెత్తగా ఉంటుందండి, కొంచెం ఆరిపోయిన తర్వాత చాలా క్రిస్పీగా ఉంటుంది. చూసారు కదా, కింద కూడా అస్సలు మాడకుండా వచ్చింది. ఇంతే అనమాట. వేడిగా లేకపోతే చల్లగా ఉండే ragi biscuits రెడీ అయిపోయింది. రోజు బయట కొనే biscuits కాకుండా ఈ విధంగా ఇంట్లోనే అప్పటికప్పుడు తయారు చేసుకుని తినండి. చాలా టేస్టీగా చాలా హెల్తీగా ఉంటుంది కదా. మీ పిల్లలు కూడా చాలా బాగా ఇష్టంగా తింటారు. అసలు ఈ biscuits చూస్తుంటే ఎవరు కానీ తినకుండా ఉంటారు చెప్పండి, అంత బాగుంది కదా. I hope మీకు నచ్చింది అనుకుంటూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Have a nice day. Okay, tata, bye.